ఇండియాలో కోటి మంది పై కోటి మంది ఉ- ఉదాహరణకి యావరేజ్ తీసుకున్నాం అనుకో, లక్ష మంది ఇంటూ కోటి మంది అది కరెక్ట్ కాదు కదా.
ఆహా! కాదు. కానీ ఆమె ముందు వెనకాల ఏం మాట్లాడిందో అని తెలుసుకోకుండా చ-
అమ్మాయిలకు సపోర్ట్ చేస్తాను కానీ ఫెమినిస్ట్ అని కాదు.
ఓకే. బట్ ఫెమినిస్ట్ ఎందుకు కాదు?
ఆ! Feminist అమ్మాయిలకు support Support చేయాలి.
Feminist can be a men or women. ఎందుకు చెయ్యవు?
ఎందుకు ఏంటి ఫెమినిజం అనే వర్డ్ని రాంగ్ గా మిస్యూజ్ చేస్తున్నారు. సో
వీళ్ళు బాగుపడ్డారు అని చెప్పి ఏ న్యూస్ ఛానల్లో చూపించారు. ఇది కూడా ప్రాబ్లం.
హ్మ్.
ప్రతి ఒక్కరికి ప్రాబ్లమే కనబడుతుంది. దాని వెనకాల ఎంతమంది ప్రాబ్లమ్ సాల్వ్ అయిందని ఎవడు చూపాడు, ఎవడు హైలైట్ చేయడు.
హ్మ్. సో అది చెప్ అది చెప్తే బాగుండు అని నేను అందుకే నవ్వుతున్నాను అనమాట. అంటే అరే ఎందుకు ఇంత హేట్ ఎందుకు? ఆ డ్రెస్ వేసుకునే ఫాదర్ ముందు కూర్చున్నప్పుడు కొంచెం మనం రెస్పాన్సిబుల్ ఉండాల్సి వస్తుంది.
మన మాటలు విని అట్లా కొంతమంది ఇంపాక్ట్ అవుతారు అని అంటున్నారు.
కొంతప్పుడు కాన్సిక్వెన్సెస్ ఎవరు డే ఎవరు బేర్ చేస్తారు?
నేను అదే చెప్తున్నా బ్రో.
హ్మ్.
ఇప్పుడు
Like you pass a statement, so everybody should support you.
one of my friend one of my friend కూడా ఫెమినిస్ట్.
Okay. హుహు. హ్మ్.
ఓ నువ్వు ఫెమినిస్టా, నీకు కొన్ని వీడియోలు పంపిస్తా మాట్లాడదాం దాని గురించి అని అంటున్నాడు.
ఓకే.
ప్రాబ్లం ఎందుకు రాంగ్ గా పర్సీవ్ అయింది అని అంటున్నా నేను.
హ్మ్.
దాని గురించి తెలుసుకోకుండా ఎందుకు support women?
As a as a woman you yeah!
But you said you are against feminist.
Bother చేస్తుంది అనలేదు. కడలి వీడియో చూసినావా నువ్వు? I mean చాలా పాపులర్ అయింది కదా, చూసినావా?
ఏ వీడియో?
ఆ, అదే ఆహ్, తను చెప్పింది కదా, అమ్మాయికి ఇల్లు లేదు, ఆ, తండ్రి ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఉంది, ఈ ఇల్లు ఆ, సొంత ఇల్లు లేదు.
ఓకే. అమ్మాయికంటూ సొంత ఇల్లు లేదు అని చెప్పి. ఆ! యాహ్!
నాకు ఫన్నీ అనిపించింది యాక్చువల్లీ అది.
చూసాను. చూసా. నీకు ఫన్నీ ఎందుకు అనిపించింది? అక్కడ చాలా మంది ఆగమయ్యి నెగెటివ్ కామెంట్స్ ఇస్తున్నారు దాని మీద. సో, దానికసలు ఎందుకు నెగెటివ్‌గా రియాక్ట్ అయినారో నాకు ఇప్పటికి గూడా అర్థం కావట్లేదు. ఆమె క్లియర్‌గా ఏం చెప్పిందంటే, అరే జనాలు అంటే ఇప్పుడు ఎవరైతే ఆడపిల్లలు వాళ్ళు సఫ్ సఫర్ అయిన వాళ్ళు మగవాళ్ళ ఇంట్లో లేకపోతే పెళ్ళైన హస్బెండ్ వాళ్ళ ఇంట్లో ఉండి గొడవలైనప్పుడు నువ్వు నా ఇంటి నుంచి వెళ్ళిపో అని ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తారు.
<laughs> ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
Most of the middle class ఫ్యామిలీస్‌లో లేదా ఇష్యూస్ ఉన్న ఫ్యామిలీస్‌లో.
హ్మ్. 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 హ్మ్.
సో, ఆ ప్రాబ్లమ్ వల్ల వా ఒకవేళ సరే వాళ్ళ అమ్మగారి ఇంటికెళ్తే మహా అంటే three months to six months చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకెన్ని రోజులు ఉంటావమ్మా అని చెప్పి వాళ్ళ సిబ్లింగ్సో లేకపోతే వాళ్ళ డ్యాడీయో ఎవరో ఒకరు చూసుకునే కొందరు మంచి ఫ్యామిలీస్ కూడా ఉండొచ్చు.
హ్మ్.
బట్ వేరాస్ మనం ఇక్కడ ప్రాబ్లమ్‌ని మాట్లాడుతున్నాం కాబట్టి, అరే నువ్వు మహా అంటే త్రీ టు సిక్స్ మంత్స్ తర్వాత నువ్వు ఎన్ని రోజులు ఉంటావమ్మా, నువ్వు ఆ ఇంటికే ఎళ్ళాలి గదా!
హ్మ్.
నువ్వు అక్కడెళ్ళి నీ సంసారం చూసుకో అని చెప్తారు. ఆమెకంటూ ఒక హోమ్ లేదు అన్న ఒక దాని గురించి ఆమె మాట్లాడితే, ఇగ చూడు అగ చూడు ఇగ జనాలు మీద మీద పడిపోయి మరి ఆ!
హ్మ్.
ఇట్లన్నది, అట్లన్నది, ఆడోళ్ళని రెచ్చగొడుతుంది అని చెప్పి టాపిక్ వస్తుంది.
హ్మ్.
సో, ను నువ్వు దాని గురించి ఎందుకు నవ్వినావో నాకు అర్థం కావట్లేదు. నీకేం అర్థమైంది?
<chuckles> నేను నవ్వింది ఆమె చెప్పినందుకు కాదు.
ఓకే.
ఆహ్, బట్ ఈ కాంటెక్స్ట్‌లో చెప్పింది అని.
హుహు.
అంటే ఈ బీయింగ్ ఇన్ this ఆహ్, ఇంత సోషల్ మీడియా ఆహ్, జనరేషన్‌లో ఉండి I think I ఆహ్, తను నేను రైటర్ అని విన్నాను. I mean ఏదో పాడ్‌కాస్ట్‌లో విన్నాను. రైటర్ famous Writer అదని చెప్పేసి.
Famous writer nowadays. హుహు.
సో, ఆ పొజిషన్‌లో ఉండి ఆహ్, ఒక స్టేట్మెంట్ పాస్ చేసినప్పుడు ఒక రెస్పాన్సిబిలిటీ లేకుండా అలా ఎలా మాట్లాడుతది అనేసి కొంచెం అది నాకు ఫన్నీ అనిపించింది. Because నేను కూడా ఒక రైటర్‌ని. సో, I know ఆహ్, అంటే ఓకే. నేను ఒక స్టేట్మెంట్ పాస్ చేసినప్పుడు పది సార్లు ఆలోచించుకుంటా. ఇప్పుడు ఆ స్టేట్మెంట్ రాంగ్ అని ఎందుకు అంటున్నా?
హుహు.
ఎందుకు అంటున్నా అంటే because అరే! నువ్వు కొంతమంది అమ్మాయిల్ని తీసుకొని నువ్వు అలా ఎలా స్టేట్మెంట్ పాస్ చేస్తావు?
ఎందుకు పాస్ చేయొద్దు?
ఎందుకు పాస్ చేయొద్దు అంటే ఎంతమంది లైఫ్స్ నువ్వు కలిసావు? క్వెషన్ అది వస్తది కదా! ఎంతమంది లైఫ్స్ నువ్వు చూసినావు?
హుహు. హుహు.
హ్మ్. సో, ఇప్పుడు నువ్వు ఒక లక్ష మందిని కలిసి ఉంటావేమో ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి. లక్ష మంది కలిస్తే నీకు ఇండియాలో కోటి మంది ప కోటి మంది ఉ ఉదాహరణకి యావరేజ్ తీసుకున్నాం అనుకో.
ఆహా!
లక్ష మంది ఇంటూ కోటి మంది అది క కరెక్ట్ కాదు కదా!
కాదు.
ఆ స్టేట్మెంట్ ఇప్పుడు ఆ వీడియో చూసినోళ్ళు చాలా మందికి ఆ వీడియో వెళ్తది.
హుహు.
అలాంటప్పుడు ఒక డిస్క్లైమర్ ఇవ్వాల్సింది. అంటే లేదు లేదు నేను చూసిన లైఫ్‌లో చాలా మంది అమ్మాయిలు ఇట్లా ఫేస్ చేస్తున్నారు. ఇట్లా చేస్తున్నారు.
హుహు.
అందుకు నాకు ఫన్నీ అనిపించింది.
కానీ ఆమె ముందు ఎనకాల ఏం మాట్లాడిందో అని తెలుసుకోకుండా చాలా మంది ఒక షార్ట్ వీడియోని పట్టుకొని వంద కామెంట్‌లేస్తున్నారు.
ఆ! <chuckles> ఓకే.
రైట్? ఇప్పుడు ఆమె ఒక రైటర్ అని మనం అన్నాం. ఆమె బుక్స్ సేల్ చేసినప్పుడు గాని జనాలను చాలా మందిని మీట్ అయ్యి ఉంటది.
ఆ! హ్మ్.
కామన్ పీపుల్ కన్నా యాస్ ఎ రైటర్ ఆమె బుక్స్ సేల్ చేయడానికైనా, లేకపోతే బుక్ గురించి రీచ్ ఔట్ అవ్వడానికైనా, దాన్ని పబ్లిష్ చేయడానికైనా ఆమె ఎంతోమంది పెయిన్ వినందే ఒక బుక్ రాయరని అంటారు ఒక రైటర్.
హ్మ్. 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 కరెక్ట్.
రైట్?
కరెక్ట్.
సో, ఆమె ఎంతోమందిని మీట్ అయ్యి ఉండొచ్చు. స్పెషల్లీ ఆమె ఆడపిల్లల గురించి ఎక్కువ ట్రి లైక్ మాట్లాడుతుంది అనంటే ఆమె, ఆమె ఆల్రెడీ ఒక ఫేస్ నుంచి వచ్చుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమెలాగా ఎంతోమంది ఆడపిల్లలకి ఇలా మాట్లాడే ఛాన్స్ ఉండదు కాబట్టి ఆమె వాళ్ళని రిఫర్ చేసి మాట్లాడుతుంది.
అవును.
అది కొంచెం లాజికల్ లైక్ లేదా ఇప్పుడు మోస్ట్‌లీ ఆమె చెప్పినవి లేకపోతే ఇన్‌స్టాగ్రామ్ వాడినోళ్ళు కొన్ most of the people literates ఉంటారు.
ఆ! ఆ! ఆ!
ఇది ఎవరికి చెప్తుంది?
హ్మ్.
ఇది దేనికెళ్తుంది? ఒక క్వెషన్‌కి ఆన్సర్ ఇదేనా కాదా అనేది మనుషులకు తెలవాలి. ఈమె ఎవరికి చెప్తుంది అని చెప్పి.
హ్మ్. నువ్వు ఫెమినేనా?
ఆబ్వియస్‌లీ నేను ఫెమినిస్ట్.
ఫెమిన్ సరే.
అవును.
ఫెమిని
దానికెందుకు నవ్వాలి? నువ్వు అడిగావు ఓకే బానే ఉంది. నువ్వు ఫెమినిస్ట్ కాదా?
నేను అమ్మాయిలకి సపోర్ట్ చేస్తాను. కానీ ఫెమినిస్ట్ అని కాదు. Because my mother also single mother. So, I know ఎంత స్ట్రగుల్ ఉంటదో తెలుసు.
సో, నువ్వు ఫెమినిస్ట్ కాదు. ఎందుకు కాదు?
ఫెమినిస్ట్ కాదు. అమ్మాయిలకి సపోర్ట్ చేస్తాను నేను.
ఓకే. బట్ ఫెమినిస్ట్ ఎందుకు కాదు?
ఆ! Feminist అమ్మాయిలకి support అమ్మాయిలకి సపోర్ట్ చేయడం వేరు.
Feminist can be a men or women. హుహు.
ఫెమినిస్ట్ ఫెమినిజంని సపోర్ట్ చేయడం వేరు.
ఓకే.
ఎందుకంటే ఆ రెండు మైట్ బి <chuckles> ఎందుకు సపోర్ట్ చేయాలి?
సో, నువ్వు ఫెమినిజాన్ని సపోర్ట్ చేయవా? ఎందుకు చెయ్యవు?
ఎందుకు వాళ్ళు strong enough to handle their own situation. Feminism అనే ఒక చిన్న వర్డ్‌ని పట్టుకొని వాళ్ళు వాళ్ళని కంప్రెస్ చేసుకోవద్దు అనేది నా ఒపీనియన్.
ఫెమినిజం పేరుతోని కంప్రెస్ చేసుకుంటున్నారని నీకెందుకు అనిపిస్తుంది?
అంటే బౌండరీ అయిపోతుంది కదా! ఫెమినిజం అనేది.
బౌండరీ ఎట్లా అవుతుంది? అది ఇంకా ఒక ఓపెన్ బాక్స్ లేకపోతే ఫెమినిజం అనేది పర్టిక్యులర్ జాబ్ కాదండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జ్ ఫర్ ఎగ్జాంపుల్ ప్ర ఆ!
ఫెమినిజం అనేది ఒక ఇ ఎవరైతే మా
ఆ! అంటే నాకెందుకు నీ నీకెందుకు నేను డిబేట్ చేస్తున్నా అంటే ఫెమినిజం చాలా మంది అమ్మాయిలు ఇలాంటివి విని అవి సపోర్ట్ చేస్తున్నారు.
ఆహా!
Being without even knowing fact check చేయకుండా.
హుహు.
ఓకే. నేను ఫెమినిజం.
అవును.
ఎందుకంటే నేను ఇలాంటి వీడియోస్ కన్జ్యూమ్ చేస్తున్నా. ఇలాంటి వీడియోస్ వింటున్నా. చాలా వరకు అది మిస్ మేని మిస్ మిస్‌మానిపులేట్ అయిపోతుందది. ఏంటి ఫెమినిజం అనే వర్డ్‌ని రాంగ్‌గా మిస్‌యూజ్ చేస్తున్నారు. సో, నువ్వు ఇప్పుడు నేను అడుగుతున్నా కదా! ఫెమినిజం నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు ఫెమినిజం?
చాలా మంది మిస్ మ్యాచ్ చేస్తున్నారండి.
హ్మ్.
ప్రతి దానికి గుడ్ అండ్ బ్యాడ్ ఉంటది కదా!
రైట్.
రైట్?
హ్మ్.
ఇప్పుడు ఫెమినిజంకి గూడా కొందరు తెలివి లేని, నాలెడ్జ్ లేనోళ్ళు మాట్లాడతారు.
ఆ!
తెలివున్నోళ్ళు మాట్లాడతారు.
ఆ!
తెలివున్నోళ్ళది పట్టుకోకుండా ఫెమినిజంని తీసుకొని మిస్ మ్యాచ్ చేస్తున్నారు అనే దాన్నే పెద్ద ట్రిగ్గర్ చేస్తున్నారు జనాలు.
రైట్. హ్మ్.
చాలా మంది.
హ్మ్.
ఈవెన్ ఇప్పుడు నువ్వు మాట్లాడుతుంటే నాకు అదే అనిపిస్తుంది. ఫెమినిజం వల్ల చాలా మందికి సపోర్ట్ అయింది ఎవడు మాట్లాడట్లేదు.
హ్మ్.
ఎవడు బయటికి చెప్పట్లేదు.
హ్మ్.
Let's say okay.
హ్మ్.
అది మీ నీ మిస్టేక్ అని నేను అంటలేను.
హ్మ్. హ్మ్.
కానీ చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఏది కనబడుతుందో దాని గురించి ఎక్కువ మాట్లాడుతుర్రు.
<chuckles> రైట్.
బట్ ఏది గ్రో అయిందో దాని గురించి ఎవడు మాట్లాడతలేడు.
హ్మ్.
Because ఒక ఎగ్జాంపుల్ న్యూస్ ఛానెల్ తీసుకుందాం.
హ్మ్.
ప్రాబ్లమ్, ప్రాబ్లమ్, ప్రాబ్లమ్ అని చూపిస్తారు కానీ వీళ్ళు బాగుపడ్డారు అని చెప్పి ఏ న్యూస్ ఛానెల్‌లో చూపియరు. ఇది కూడా ప్రాబ్లమ్.
హ్మ్.
ప్రతి ఒక్కనికి ప్రాబ్లమే కనబడుతుంది. దాని వెనకాల ఎంతమంది ప్రాబ్లమ్ సాల్వ్ అయిందని ఎవడు చూపియడు.
హ్మ్.
ఎవడు హైలైట్ చేయడు.
అది ఫెమినిజం కింద రాదు.
ఫెమినిజం కింద రాదు. కానీ ఫెమినిజం వల్ల మ- నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
నేను న్యూస్ న్యూస్ ఛానల్ గురించి మాట్లాడతలేను. ఫెమినిజం వల్ల చాలా మందికి మంచి జరిగింది అనేది మర్చిపోయి దీని వల్ల మ్యానిపులేట్ అవుతున్నారు, దీని వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, డెఫినెట్ గా అవుతున్నారు.
ఆ! ఆ! హ్మ్. సో, ఫెమినిజం కాదు అనుకుంటే ఒక కడలి లాంటి బీయింగ్ రెస్పాన్సిబుల్ పర్సన్ అంత అంత ఆ పొజిషన్‌లో ఉండి ఆ స్టేట్మెంట్ పాస్ చేసి పాస్ చేసినప్పుడు ఆహ్, does she has a responsibility towards society?
సో
అంటే అరే! ఇది పాస్ చేసినప్పుడు ఒక విలేజ్‌లో ఉన్న అమ్మాయికి గూడా ఇది రీచ్ అయితది. రీచ్ అయినప్పుడు ఆ అమ్మాయి ఒకవేళ రియాక్ట్ అయిందనుకో, ఆ అమ్మాయి హ్యాపీగా లైఫ్ ఉంటది. ఆబ్వియస్‌లీ తను పెరిగిన కోర్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్కడైనా ఉన్నాయి. లేవని అనను.
రైట్.
బట్ రీచ్ అయినప్పుడు అక్కడ ఉండే పరిస్థితుల్లో అర్థం చేసుకోకుండా ఆ అమ్మాయి ఒకవేళ వేరే లెవెల్‌లో థింక్ చేసినప్పుడు అది ఎంత బ్యాడ్ ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది అమ్మాయి మీద. ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ నీకు అదే చెప్తున్నా. నేను ఇప్పుడు నేను ఒక ఒక నా లైఫ్ జర్నీలో ఒక వంద మంది స్టోరీస్ విన్నాను అమ్మాయిల స్టోరీస్.
ఓకే. ఓకే.
సో, వంద మంది స్టోరీ వంద మంది స్టోరీస్ విన్నప్పుడు నాకేమనిపించిందంటే వీళ్ళ లైఫ్ స్టోరీ లైఫ్ స్టోరీస్ ఎంత ఎంత కఠినంగా ఉంటాయంటే అది కొన్నిసార్లు నేను ఏడ్చేస్తా వాళ్ళ స్టోరీస్ విని. సో, వాళ్ళు ఫెమినిజం కాదు. But they gone through some struggle. Of course కడలి మాట్లాడుతుంది వాళ్ళందరి గురించి.
అవును.
ఆ! బట్ దీనివల్ల ఏమవుతుందంటే చాలా మంది రాంగ్‌గా తీసుకొని మెన్ని హేట్ చేయడం షురు చేసిర్రు.
సో అది కడలి త- ఒక్క తప్పు అంటున్నావా?
No. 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 I am talking about కడలి ఒక్క తప్పు కాదు. Being in responsible person at least ఇప్పుడు నేను రెస్పాన్సిబుల్ ఉండి కొంచెం పాస్ చేసి స్టేట్మెంట్ పాస్ చేసినప్పుడు కొంచెం it should be disclaimer. Okay. లేదు నేను ఇంతమందిని నా లైఫ్ స్టోరీలో నేను ఇంతమందిని కలిసాను, చూసాను. ఇది నా లైఫ్ ఎక్స్‌పీరియన్సెస్. అందరూ ఇలా ఉంటారని నేను చెప్పను. బట్ నేను చూసిన లైఫ్ ఇది.
సో, అది చెప్ అది చెప్తే బాగుండు అని నేను అందుకే నవ్వుతున్నానన్నమాట. అంటే లైక్ అరే! ఎందుకు ఇంత హేట్ ఎందుకే? హ్మ్.
ఊర్లల్లో ఇంపాక్ట్ అవుతదని అంటున్నావు గదా!
హ్మ్.
ఏం ఇంపాక్ట్ అవుతదని నువ్వు అనుకుంటున్నావు?
ఓకే. ను ఆహ్, ఇంపాక్ట్ అవుతది అని అనుకునే ముందు నీకు ఎగ్జాంపుల్ ఇస్తాను. నేను చూసిన ఎగ్జాంపుల్ ఇస్తా.
ఓకే. ఓకే.
సో, ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఒక video one of my friend showed me some video. ఆ వీడియో ఏముందంటే one of the Hollywood song which has very bad language.
హుహు.
ఆహ్, చాలా మందికి అది ఆహ్, ఎట్లా కన్స్ ఎట్లా కన్జ్యూమ్ చేసుకోవాలో తెలవదు. But his home town is మారుమూల గ్రామంలో ఉంది. ఆ ఏరియాకి కూడా రీచ్ అయింది ఆహ్, ఆ పాట.
ఓకే. ఓకే.
ఆ రీచ్ ఎంత ట్రెండ్ అయింది అంటే ఆమె దానిలో ఉన్న బ్యాడ్ వర్డ్స్‌ని మర్చిపోయి వాళ్ళ ఫాదర్ ముందే ఆ స్టెప్స్ అన్ని వేస్తూ వీడియో చేసింది.
హ్మ్. ఓకే.
అది వాళ్ళ ఫాదర్ ఆడ కూర్చున్నాడు, చేస్తున్నాడు. ఇది అగైన్ రాంగ్ కాదు. బట్ ఆమె almost like you know she is below fifteen or sixteen years, below eighteen years definitely we can teenager girl.
హుహు. Teenager.
అంటే ఆ డ్రెస్ ఏసుకొని ఫాదర్ ముందు కూర్చున్నప్పుడు ఆఫ్‌కోర్స్ నువ్వు ఏదో దేనికోసం చేస్తున్నావో నాకు తెలీదు. బట్ ఎంత ఇంపాక్ట్ ఉంటది. ఆ మారుమూల ప్రాంతంలో అలాంటి డ్రెస్ ఏసుకున్నప్పుడు మన సరౌండింగ్ సెక్యూరిటీ కూడా చూసుకోవాలి కదా!
రైట్.
సో, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది రీచ్ అయితే కొంచెం మనం రెస్పాన్సిబుల్‌గా ఉండాలి society being in that position. అందుకే పాస్ చేసిన స్టేట్మెంట్. అంతేగాని ఇప్పుడు ప కడలిని నేనేమన్
అట్లా అంటే మనం చాలా ఎగ్జాంపుల్స్ తీసుకోవాలి. ఇప్పుడు నువ్వేమంటున్నావు? ఈమె మాటలు విని అట్లా కొంతమంది ఇంపాక్ట్ అవుతారని అంటున్నావు.
కొంతమంది కాదు. ఇంపాక్ట్ ఉండే ఛాన్సెస్ ఉన్నవి.
చాలా మందా? ఛాన్సెస్ ఉన్నవి. ఓకే.
ఛాన్సెస్ ఉన్నాయి. ఉన్నప్పుడు కాన్సిక్వెన్సెస్ ఎవరు డే ఎవరు బేర్ చేస్తారు? ఆ!
సో, నువ్వేం చెప్తున్నావంటే ఇట్లాంటియి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని మాట్లాడుతున్నావు.
ఆ! యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
కానీ ఆమె ఎవరి కోసం చెప్తుంది? ఒకవేళ ఆమె చెప్పిన మాట వల్ల కొందరు ఎవరైతే వాళ్ళు వాయిస్ రైజ్ చేసి వాళ్ళ కోసం స్టాండ్ తీసుకున్న వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లే? ఇప్పుడు మనం ఏదైనా చేసినప్పుడు దానిలో కొంచెం నష్టం గూడా ఉంటది. నష్టం జరగాలని నేను మాట్లాడతలేను మళ్ళా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొందరికి ఇట్లా చేస్తున్నప్పుడు నువ్వు నోటీస్ చేస్తావు.
హ్మ్.
వాళ్ళ బిహేవియర్‌లో చేంజెస్ గాని, దీనివల్ల ఆమె వచ్చిన డిస్కషన్స్‌లో చేంజెస్ గాని ముందు కన్నా ఇప్పుడు.
హ్మ్. <chuckles> రైట్. హ్మ్. ఆ!
సో, అట్లాంటి టైంలో నువ్వు ప్రాపర్ గైడెన్స్ ఇయ్యాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు ఇప్పుడు కడలి కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు వీడియోలు చూసి వాళ్ళు చాలా వేరియేషన్స్ చూపిస్తారు వాళ్ళ బిహేవియర్‌లో.
హ్మ్.
Teenage especially.
Right.
వాళ్ళకి ఏది రైట్ ఏది రాంగ్ అని తెలవదు.
రైట్.
ఇప్పుడు కొంచెం జెన్‌జీ జనరేషన్ అయినా ఎవరన్నా కొన్ని రైటో, రాంగో తెలుసుకొని కొన్ని మిస్టేక్స్ కూడా జరుగుతాయి. When it comes to Gen Z again I don't want to ఇప్పుడు విలేజ్ వాళ్ళకి రీచ్ అయ్యే విధానం అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన్ చెప్పిన వి చెప్పిందేంది?
హ్మ్.
దానివల్ల ఇట్లాంటి ఆహ్, ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంది అని.
సీ I talked about ఆహ్, ఆ అమ్మాయి పాస్ చేసిన స్టేట్మెంట్ అప్పుడు అది ఒక ఫెమినిజం ఆహ్, మ మాస్క్‌లో కూడా కొంచెం ఇంపాక్ట్ అవుతది అని చెప్పా. దాంతో పాటు ఇది ఎంత రీచ్ అయితే రెస్ రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్పా.
నువ్వు మళ్ళీ ఫెమినిజం వర్డ్ తీస్తున్నావు.
ఇంకోటేంది చెప్ let less let me complete. See, what I am trying to say is like you know what I covered and how You perceiving it.
చెప్పు.
So I covered like you know ఒక స్టేట్మెంట్ పాస్ చేసినప్పుడు రెస్పాన్సిబిలిటీ ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి, ఆ సోషల్ కండిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకొని మనం ఒక being responsible person pass statement pass చేయాలని చెప్తున్నాను. సో ఇలాంటి దానిలో నెగిటివ్ ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు, యాజ్ you said.
నేనదే చెప్తున్నా బ్రో.
హ్మ్.
ఇప్పుడు ఆమె జన ఎవరైతే సఫర్ అయితున్న వాళ్ళ గురించి చెప్తే, ఎవడు సఫర్ కానోళ్ళు ఎందుకొచ్చి మొత్తుకుంటున్నారు అంటున్నా. ఇప్పుడు సఫర్ అయిన వాళ్ళకి ఆమె మాట్లాడి, అరే నిజం ఆమె బాధని వ్యక్తపరుస్తున్నప్పుడు కనెక్ట్ అయితున్నారు కొందరు.
ఇప్పుడు
ఎందుకు కనెక్ట్ అయితున్నారు? ఆమె మా నొప్పిని మేము బయటికి నాలుగు గోడల మధ్యల నుంచి బయటకొచ్చి చెప్పలేనిది ఆమె మాట్లాడుతుంది. We are also going through that. So, we have to be strong అని చెప్పి ఆమె స్ట్రెంగ్త్ పాస్ చేస్తున్నారు అనుకోకుండా దాని మీద కామెంట్‌లేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మాట్లాడేటోళ్ళు చాలా తక్కువ మంది. వాళ్ళ పేరెంట్స్ గూడా ఆమెకి ఇనీషియల్‌గా సపోర్ట్ చేసిర్రో లేదో తెలవదు గానీ, ఇప్పుడు ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు.
So what you think? అంటే జస్ట్ because నువ్వు కడలి అంటే like like you pass a statement, so everybody should support you?
ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని ఎవ్వరు కోరుకోరు.
Okay.
ఎందుకో నాకు అర్థం కాదు. ఇంకొకటి ఫస్ట్ నువ్వు ఫెమినిజం ఫెమినిస్ట్‌కి సపోర్ట్ చేయాలని నేనేం కోరుకోను.
హ్మ్.
కొందరికి దాని గురించి ఒక క్లారిటీ ఉన్న వాళ్ళు సపోర్ట్ చేస్తారు. లేని వాళ్ళు చేయరు. ఎవడి ఇండివిడ్యువల్ ఒపీనియన్ వాళ్ళది.
Wrong.
Why did you say then నేను ఫెమిని ఫెమినిజంకి సపోర్ట్ చేయను అని చెప్పి?
I support women.
వుమెన్‌కి సపోర్ట్ చేయడమే ఫెమినిజం ఏంది? వుమెన్‌కి సపోర్ట్ చేయడం ఏంది? డిఫరెన్స్ ఏంది?
I don't differentiate feminism, menism. No. I see as a like you know soul, and women also gone through so much struggle. Men used, manipulated women from long time. So that is the reason I said I support women. It's not about feminism.
సరే ఫెమినిజం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నేనెట్లా దాన్ని dis Okay.
Hmm. Modern modern name of feminism I don't support.
అది మోడర్న్ నేమ్ గాదు first of all.
Hmm. Okay.
Feminism అంటే ఈక్వాలిటీ.
ఆ! యాహ్!
ముందు ప్రతి ఒక్కరు మెన్‌కే ఇది ఉండాలి.
హ్మ్.
మెన్నే ఎళ్లి వర్క్ చేయాలి.
హ్మ్.
మెన్నే ఇది చేయాలి.
హ్మ్.
ఆడపిల్ల అక్కడికెళ్ళొద్దు. ఆడపిల్ల అది చేయొద్దు అని చెప్పి డిస్కషన్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఫెమినిజం అనేది ఎవరైతే ఫాలో అయితున్నారో దాని గురించి మాట్లాడేటోళ్ళు, దాని గురించి సపోర్ట్ చేసేటోళ్ళని బద్ధ శత్రువులాగా చూడడం ఒకటి ఒకటుంది.
హ్మ్.
One of my friend one of my friend గూడా ఫెమినిస్ట్ ఓహ్!
okay. హుహు. హ్మ్.
నువ్వు ఫెమినిస్టా? నీకు కొన్ని వీడియోలు పంపిస్తా మాట్లాడదాం దాని గురించి అని అంటున్నాడు.
ఓకే.
అరే బాబు! ఇక్కడ నిన్ను ఒక మొగోళ్ళని ఉద్దేశించి మేమేం శత్రుత్వం పెంచుకోలేదు.
ఆ!
మేమిక్కడ మాట్లాడేది మీకు ఈక్వల్‌గా మేము ఆహ్, ఛాన్సెస్‌ని కోరుకుంటున్నాం.
హ్మ్. ఎంత పర్సెంటేజ్ అమ్మాయిలు చేస్తున్నారు అలా?
ఏం నేనెప్పుడు టు బీ హానెస్ట్ నేనెప్పుడు ఎవరు దీన్ని రాంగ్ వేలో yeah!
హ్మ్.
I heard about this but I never gone through few videos.
హ్మ్. హ్మ్.
కానీ నేను విన్నా.
హ్మ్.
ఫెమినిజంని రాంగ్ వేలో పోర్ట్రే చేసి దీన్ని రీచ్ అయితున్నారు. అందుకే there could be a chances మొగోళ్ళు దీన్ని రాంగ్ వేలో పోర్ట్రే చేస్తున్నారు. లేకపోతే ఫెమినిస్ట్ అంటే అమ్మో!
హుహుహు.
వద్దురా బాబు ఆమెతోని పెట్టుకోవద్దు. లేదా ఆమె ఆమె జోలికే వద్దు అని అనుకుంటున్నారు.
హ్మ్.
బట్ వేరాస్ దాని యాక్చువల్ మీనింగ్ కూడా కొందరికి తెలీదు. నేను అందుకే చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఫెమినిజం అంటే ఈక్వల్ ఇంపార్టెన్స్ కోరుకోవడం తప్ప మెన్ కన్నా మేము ఫుల్ సూపరు, డూపర్ అని కాదు.
హ్మ్.
This is what I believe in.
So does that
అందుకే నీకు రాంగ్ ఒపీనియన్ ఉందా అని చెప్పి నేను తెలుసుకుంటున్నా.
okay. Society like feminism wrong word అని ఎట్లా ఎట్లా పర్సీవ్ అయింది?
Wrong.
Society ఎట్లా పర్సీవ్ చేసుకుంది?
That is my problem.
హ్మ్.
ఎందుకు రాంగ్‌గా పర్స్ పర్సీవ్ అయింది అని అంటున్నా నేను. దాని గురించి తెలుసుకోకుండా ఎందుకు?
As a as a woman you should tell tell me.
నేనదే చెప్తున్నా.
Enlighten me.
As a men you should tell me. Most of the men don't like feminist. Why అంటున్నా నేను.
I support women.
You support women, but you said you are against feminist word.
Yeah!
Wha- why?
I did not said I did not said
Why it is a negative word? Okay, why you are not a supporter of feminist?
I support women.
You support women, then why you are against feminist word?
Hmm.
That is also a positive word. Why you are taking it as a negative word?
Because people mis most people are misusing that word. On the on the హ్మ్.
Because most of the people misuse చేస్తే ఆ వర్డ్ మీనింగ్ మారిపోతదా bro?
Of course it మారిపోదు. But at the same time ఇప్పుడు నేను వుమెన్‌కి సపోర్ట్ చేసిన దానికి ఫెమినిజం పేరు ఎందుకు పెట్టాలి నేను?
హ్మ్. స్టిల్ లైక్ నాకు ఇప్పటికి కూడా డౌట్.
ఆ!
నువ్వు వుమెన్‌కి సపోర్ట్ అంటున్నావు.
హ్మ్.
మళ్ళా ఫెమినిస్ట్ వర్డ్ ఎందుకు పిలవాలి అని అంటున్నావు. నువ్వు వుమెన్‌కి అంత స్ట్రాంగ్ సపోర్ట్ అయినప్పుడు ఒక ఫెమినిస్ట్ వర్డ్ నిన్ను ఎందుకు ట్రిగ్గర్ చేస్తుందని నేను అడుగుతున్నా.
హ్మ్. నేనెప్పుడు ట్రిగ్గర్ చేస్తున్నా అనలేదే.
ఫెమినిస్ట్ వర్డ్ ఎందుకు బాదర్ చేస్తుందని అడుగుతున్నా.
నేను బాదర్ చేస్తున్నా కూడా అనలేదు.
మరి నీకు ఫెమినిస్ట్ వర్డ్ ఎందుకు నచ్చదని అడుగుతున్నా.
నచ్చదు కూడా అనలేదు. నేను చెప్పినా I don't use it.
మరి? Why you don't you illogical. సరే నీ ఇష్టం అది, నేను వదిలేస్తున్నా. సో కడలి దాని గురించి ఇప్పుడైనా నీకు అర్థమైందా నేను చెప్పింది?
Of course నా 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 పర్స్పెక్టివ్ నేను చెప్పాను. నీకు అర్థమైందా అంటే నేను
ఓకే. ఇప్పుడు నా పర్స్పెక్టివ్ నీ పర్స్పెక్టివ్ కన్సిడర్ చేస్తే ఇప్పుడు హోల్ పాయింట్ ఆమె ఎవరిని రిఫర్ చేస్తుంది అనేది మనం మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
So whereas it make sense, isn't it or no?
హ్మ్. హ్మ్. ఆహ్, బట్ డిస్క్లైమర్ ఇవ్వాలి అంటారు.
ఆమె ఒక పా ఒక పార్ట్ ఆఫ్ పీపుల్ లేదా స- ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ మనుషుల గురించి మాట్లాడుతుంది. సో దాని గురించే నేను ఇప్పుడు ఆమె ఆమె ఒపీనియన్ ఇట్లా అనుకొని ఉండొచ్చు, దానివల్లే ఇట్లా మాట్లాడింది అని చెప్తున్నా.
హ్మ్.
చాలా మందికి అది అర్థం కాక ఆమె మాట్లాడిన సెంటెన్స్ నే ఫ్రేమ్ చేస్తున్నారు.
హ్మ్.
ఆమె రూట్ కాజ్ ని కానీ అది ఎవరికి అర్థం కావట్లేదు.
షార్ట్ వీడియోస్ చూసి షార్ట్ వీడియోస్ చూసి చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
సో నేను అదే చెప్తున్నా, ఆమె ఎవరినో రెచ్చగొట్టేసి గొడవలు పెట్టేసి అట్లా కాదు, కొందరు తెలివి ఉంది కదా, అందరికి బ్రెయిన్ ఉంది కదా.
<chuckles> Right.
సో అందుకని నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఆమె చెప్పినది ఆమె మంచి మెసేజ్కే పోయింది, బట్ ఆమె చెప్పిన ఫ్రేమ్ ఆఫ్ సెంటెన్స్ ఏదో కొందరికి జనాల ట్రిగ్గర్ అయ్యింది. అది వాళ్ళు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అని అంటారు.
Of course. Of course. A anything can be taken positive or negative. Just be um, responsible person, being responsible person. Like, you know, just tell this disclaimer. Just tell like, you know, how much how many percent of people I met. ఆహ్, ఇంత పర్సెంటేజ్ పీపుల్ నేను చూసాను, కలిసాను. ఆ స్టోరీస్ అట్‌లీస్ట్ చెప్పండి. చెప్పినప్పుడు పాస్ చేయండి స్టేట్మెంట్. There అప్పుడు ఇంత రియాక్ట్ ఇంత రియాక్షన్ ఉండదు. మీరు పాజిటివ్‌గా ఆహ్, చేసుకుంటారు. ఫెమినిజం
డిస్క్లైమర్ ఇస్తే అది ఇంకా బెటర్గా అప్రోచ్ అవుతుంది అప్రోచ్ అవుతుంది అని చెప్పి మెన్ పర్స్పెక్టివ్ అనమాట. నేనైతే ఆమె సఫర్ అయ్యే జనాల గురించి అని చెప్పి నేను అనుకుంటున్నా as a women perspective. But so far ఒక డిస్క్లైమర్ ఇచ్చుంటే as a social responsible person ఆమె మెసేజ్ ఇంకా బెటర్ వేలో వెళ్తుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం.
రైట్.
సో మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి please, and thank you for watching.